Hello guys, welcome back to our channel VIHA'S world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింతపండు పులిహోర. చింతపండు పులిహోర ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా ఒక కడాయిని తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ కప్ పల్లీలను మనం దోరగా వేయించుకోవాలి. అలాగే వన్ కప్ గుండు మినపప్పుని కూడా అదే ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి శనగపప్పుని కూడా వేయించుకోవాలి. శనగపప్పుని వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా వేయించుకోవాలి. పచ్చిమిర్చిని వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లో ఎండుమిర్చిని కూడా వేయించుకోవాలి. ఎండుమిర్చి పూర్తిగా వేగిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఆవాలను కూడా వేసుకొని కరివేపాకు కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలాగే పసుపుని వేసుకొని కొద్దిగంత జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, అలాగే కొద్దిగా ఇంగువని కూడా వేసుకోవాలి. ఇంగువని వేసుకోవడం ద్వారా మనకు మంచి టేస్ట్ వస్తుంది. చింతపండు రసాన్ని బాగా మరగనివ్వాలి. చింతపండు రసం మరిగిన తర్వాతనే మనం పప్పులన్నిటిని యాడ్ చేసుకోవాలి. పప్పులన్నింటినీ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చింతపండు పులిహోర పులుసు మనకి ఒక వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మీకు కావాలనుకున్నప్పుడు యూస్ చేసుకోవచ్చు. రైస్ తీసుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులిహోర పులుసుని రైస్లో వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చింతపండు పులిహోర రెడీ. ఎంతో రుచికరమైన చింతపండు పులిహోరని just twenty to thirty minutes లోపే రెడీ చేసుకోవచ్చు. ఈ చింతపండు పులిహోర పులుసు రెడీ చేసి పెట్టుకుంటే ఎమర్జెన్సీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. Thanks for watching this video till the end.